నేను అడుగుతున్నా నీకు సిగ్గు లజ మాన అభిమానం ఉంటే ఈ నా వెంకరెడ్డి జాతుల క్షమాకుని చెప్పటిరెడ్డి వెంకటరెడ్డి రామటిరెడ్డి వెంకటరెడ్డి వృద్ధానా కొనగా వచ్చానా కొనకాలి అంటే ఎంత బాధ అవుతుందా కుమటిరెడ్డి వెంకరెడ్డి ఒక అమ్మ అప్పటి అడిగితే నీకేమైతుందా మీ రక్తం వసదా మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసినా ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసాం కానీ నువ్వు దళారు లెక్క రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిగుల కోసం రాజీనామా చేశావు ఇలాంటి మా వర్గాలను చంపాలని చూస్తే ఎగిశిక్సి పడతాంరా తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది నీలాంటి నీలాంటి తాగుబోతులు నీ తాని మొగ వ్యభిచారాలు మా వర్గాల చేతికి వచ్చిన కొడగ్గా నిన్ను కత్తులతో కోతి సంస్థ జిల్లాలో పొంద పెట్టకపోతే మా జాతులు నిద్రగా తొలగిస్తున్నా నువ్వు తాగుతులు కొద్ది కానివి నల్గొండ అభివృద్ధి చేయలే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్త నువ్వు ఐదు సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి ఎంపీ అయిన ఇన్ని పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేసానంటుకెట్ ఇస్తుందా మేము ఎమ్మెల్యేలు అవుతున్నావా మళ్ళా నువ్వే అవుతున్నావు నీ మంది మాగలు రైతులు కానీ మా వర్గాలను చంపుతా అంట ఎన్ని రోజులు చంపుతావు ఎక్కడ చంపుతావు నాకు రేపు నీ ఇంటి మీదకి వస్తున్నా రేపు ఆఫీస్ మీదకి వస్తున్నా నల్గొండమటిరెడ్డి అక్కర్ రెడ్డి నిన్ను నీ కుటుంబం నువ్వు బ్రాండ్ అనుకుంటున్నావు బ్రాండ్ సీసాను అమ్ముకునే కొమట్ అనేటువంటి ఇంటి పేరు మీరు చరిత్రలో మీ వర్గాలకు పిచ్చ పెట్టింది కాంగ్రెస్ పార్టీ మీ వర్గాల అధికారాలు ఇస్తుంది మా కార్యకర్తలు మా వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గౌడలు యాదవులు మున్నూరు కాపు మైనార్టీ సోదరులు పద్దశాలలు మాల మాదిగా మంగలి రజక కమ్యూనిటీ కులాలు ఈ కులాలను నువ్వు నీకు ధైర్యం ద్వారా నువ్వు మొగడు వారా రేపు పన్నెండు గంటలకు నువ్వు ఎక్కడ ఉంటుంది సవాలుస్తున్నా చెరుకు సుధాకర్ నేను తీసుకొని వస్తా సంపూర్ణ నాకు బొంద పెట్టకపోతే వేలాది మంది గౌడ యొక్క గౌరవే కాదు ఇది తెలంగాణ ఉద్యమకారుల బలహీన వర్గాలని బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి మా రక్తంతో ఇవాళ అధికారంలోకి వచ్చిన నువ్వు మమ్మల్ని చంపుతావా ఏం తప్పు చేసిండు పార్టీలో చర్చలుంటాయి పార్టీలో అవకాశాలు రా కోసం మేము పోరాడతాం నీ మీద కూడా పోరాడతాం కానీ భారతీయ జనతా పార్టీతో తెరవైన ఒప్పందాలు చేసుకోం బీజేపీని గెలిపి నువ్వు ఎవరికి సాయం చేసినావు ఏ వర్గాలకు సాయం చేసినావు కేవలం మంది బాలకు నీ తగుతలకు నీ సీసాలో సోడా కలిపేటువంటి లుచ్చాగాళ్లకు మాత్రమే నువ్వు చేసిన తప్ప మరొకటి కాదు నువ్వు ఇరవై నాలుగు గంటల లోపట ఈ బీసీఎస్సీ ఎస్టీ వర్గాలకు క్షమాపణ చెప్పాలి ఈ వర్గాలు